బందిపోటు రాజు. ఒకానొకప్పుడు వింధ్యపర్వత ప్రాంతాల్లో చాలా చిన్న చిన్న రాజ్యాలుండేవి. అందులో అలకనంద అనే దానికి అమరసింహుడు రాజు. అతడి తండ్రి అమరసింహుడు 20 ఏళ్ల వయసువాడే ఉండగా కాలధర్మం చెందాడు. అతడికి పొరుగున ఉన్న చిన్న రాజ్యాలను జయించి చక్రవర్తిని అనిపించుకోవాలనే కోరిక ఉండేది. అయితే అందుకు తనకున్న అతి స్వల్పమైన సైనిక బలం చాలదు. అమరసింహుడి ఆలోచనలను ఎరిగిన మంత్రి ధర్మపాలుడు అతడికి రాజ్య విస్తరణ కాంక్ష కూడదని, వివాహమాడి ఉన్న రాజ్యాన్ని ప్రజానుకూలంగా పాలిస్తూ ప్రజల చేత మెప్పు పొందమని హితబోధ చేస్తూ ఉండేవాడు. కానీ అమరసింహుడికి మంత్రి హితబోధలు నచ్చేవి కావు. అతడు మంత్రితో, మంత్రివర్య, మీరలా చూస్తూ ఉండండి, అతి స్వల్పకాలంలోనే నేను అంతులేని ధనమార్జించి దానితో పెద్ద సైన్యాన్ని తయారు చేసి మన పొరుగున ఉన్న చిన్నా చితుకు రాజ్యాలను జయిస్తాను. ఆ తర్వాత ఏ మహారాజో నన్ను తన కుమార్తెను భార్యగా స్వీకరించమని ప్రార్థించకపోడు అనేవాడు. అమరసింహుడు అంతులేని ధనార్జనకు ఇది తిరుగులేని పథకం అనుకుంటూ ఒక ఆలోచన చేశాడు. దాని ప్రకారం అతను తనకున్న కొద్దిమంది సైనికులను చిన్న చిన్న ముఠాలుగా విభజించి రాజ్యపు సరిహద్దుల్లో ఉన్న పొరుగు రాజ్యాల గ్రామాల మీద పడి దోచుకురమ్మన్నాడు. ఈ జరుగుతున్న బందిపోట్ల గురించి సరిహద్దు గ్రామాల ప్రజలు తమ తమ రాజులకు విన్నవించి బందిపోట్లు అలకనంద రాజ్య ప్రాంతం నుంచి వస్తున్నట్లు చెప్పారు. వాళ్ళు బందిపోట్లను అరికట్టేందుకు తగు ప్రయత్నాలు చేస్తామని ప్రజలకు చెప్పి పంపేశారు. ఈ చిన్న రాజుల్లో ఒకడైన వజ్రపురి రాజు తన దూతను అమరసింహుడి వద్దకు వెళ్ళి సంగతి అతనికి వివరించమన్నాడు. అలా వచ్చిన దూతకు ఎంతో మర్యాద చేసి అమరసింహుడు, ఈ బందిపోటు ముఠాలు మీ దేశంలోనే కాదు, మా దేశంలోనూ అఘాయిత్యాలు చేస్తున్నాయి. మన రాజ్య ప్రాంతాలన్నీ కొండలు అడవులమయంగా ఉండడంతో వాళ్ళ ఆటలు సాగుతున్నాయి. సరే, బందిపోటు ముఠాలను హతమార్చేందుకు నా ప్రయత్నమేదో నేను చేస్తాను. మీ రాజుగారికి ఈ సంగతి చెప్పు అని జవాబిచ్చాడు. మంత్రి ధర్మపాలుడు ఈసారి అమరసింహుణ్ణి గట్టిగా హెచ్చరిస్తూ, మహారాజా, మీ ప్రవర్తన రాజధర్మానికి విరుద్ధం. ఏదో ఒకనాడు నిజం తెలుసుకుని పొరుగు రాజులందరూ ఏకమై దాడికి రాగలరు అని చెప్పాడు. ఇందుకు అమరసింహుడు పెద్దగా నవ్వి, మహామంత్రి, భయపడకండి. ఆ రాజులందరూ ఏకమయ్యేలోగా నేనిప్పుడు కూడబెట్టిన ధనంతో వేలాది మంది సైనికులను సమాయత్తపరచి వాళ్ల మీద ఎదురుదాడి చేయగలను. అపాయాన్ని శంకించకండి అన్నాడు. ఆ తర్వాత నెల తిరగకుండానే వజ్రపురి రాజు బందిపోట్ల ముఠాలను పంపుతున్నది అమరసింహుడేనని తన వేగుల ద్వారా తెలుసుకుని హఠాత్తుగా అలకనంద కోట మీద దాడి చేశాడు. ఉన్న కొద్దిమంది సైనికులు బందిపోటు ముఠాలుగా అరణ్యాల్లో కొండల్లో ఉండిపోవడంతో కోటను రక్షించేవారెవ్వరూ లేకపోయారు. రాజు అమరసింహుడు మంత్రితో పాటు రహస్య మార్గాన కోట నుంచి తప్పించుకుని, మహామంత్రి, ఇప్పుడు ప్రాణరక్షణకు మనం చేయవలసిందేమిటి అని అడిగాడు. దానికి మంత్రి శాంతంగా, నేనిప్పుడు మహామంత్రిని కాదు, మీరు మహారాజు కాదు. మీ అన్యాయార్జితం మీకు పొరుగు రాజ్యాలను జయించి పెట్టకపోగా మీ ప్రాణానికే ముప్పు తెచ్చింది. మీరు తక్షణం ఎటైనా పారిపోండి అన్నాడు. అమరసింహుడు మారు మాట్లాడలేక దాపులనున్న కొండలకేసి పరిగెత్తాడు. కథ సమాప్తం. బేతాళ కథ. సుందుడు ఉపసుందుడు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు పడుతున్న ఇన్ని శ్రమలకు మూల కారణం ఏమిటో నాకు తెలియడం లేదు. ఈ లోకం చాలా చిత్రమైనది. గొప్ప యోగ విద్యా దురంధరులే కాక కనుకట్టు, గజకర్ణ, గోకర్ణ, టక్కుటమార విద్యలు నేర్చిన తాంత్రికులు కూడా కొన్ని సందర్భాల్లో అపూర్వ శక్తులు ప్రదర్శించగలరు. అయితే అలాంటి వారిలో కొందరు ఒక్కొక్కప్పుడు తమ తమ సమస్యలు పరిష్కరించుకునేందుకు శక్తిమంతుడైన ఏ రాజును ఆశ్రయిస్తారు. ఇది వింత విషయం కాదా? ఒకవేళ నిన్ను గురించిన నా అనుమానమే నిజమైతే తన సమస్య పరిష్కారానికి నిన్నాశ్రయించిన వాడు యోగియో లేక తాంత్రిక విద్యలు నేర్చినవాడో గ్రహించావా? యోగి అవసరపడినప్పుడు ప్రజలకు సాయం చేస్తూ ముక్తి పొందగోరతాడు. తాంత్రికుడు అలా కాక కీర్తి, అధికార వ్యామోహంతో ప్రజలను మభ్యపెడుతూ ఉంటాడు. ఇందుకు ఉదాహరణగా సుందుడు అనేవాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒకానొకప్పుడు మగధ దేశంలోని ధర్మపురి గ్రామంలో సుందుడు, ఉపసుందుడు అనేవాళ్ళు ఇరుగు పొరుగున ఉండేవారు. సుందుడు ఆస్తిపరుడు, నా అన్న వాళ్ళెవ్వరూ లేరు. తనకున్నంతలో 10 మందికి సాయపడుతూ మంచివాడన్న పేరు తెచ్చుకున్నాడు. ఉపసుందుడిందుకు పూర్తిగా విరుద్ధం. అతడిది పెద్ద కుటుంబం. వ్యసనాల పేరు చెప్పి దుబారా ఖర్చులు చేసేవాడు. అందరితో గిల్లిగజ్జాలు పెట్టుకునేవాడు. తను నష్టపోయైనా సరే ఎదుటివాడికి లాభం రాకుండా చేయాలన్నదే అతని ఆలోచన. పొరుగువాడు పచ్చగా ఉంటే ఓర్చలేడని అందరూ అతన్ని దుష్టుడని, అసూయాపరుడని చెప్పుకునేవారు. తనకు చెడ్డ పేరున్నదని ఉపసుందుడికి తెలుసు. కానీ అందుకు కారణం తన చెడ్డ గుణాలని అతను ఒప్పుకోడు. తన పొరుగున ఉన్న సుందుడు తనకు చెడ్డ పేరు తేవాలని సంకల్పించాడని, అందుకోసం కావాలనే మంచి పనులు చేస్తున్నాడని అతడు చాలామందితో అన్నాడు. నా కుటుంబం పెద్దది, అందువల్ల నాకెన్నో చిక్కు సమస్యలు వస్తూ ఉంటాయి. అవి తీర్చే దారి లేకనే వ్యసనపరుణ్ణయ్యాను. వ్యసనాల పేరు చెప్పి కాసేపైనా నా సమస్యలు మరిచిపోదామని నా ఉద్దేశ్యం.
నాకు దానాలు చేయాలని ఉంటుంది, డబ్బు లేదు. అందరితో మంచిగా ఉండాలని ఉంటుంది, కానీ మనసంతా చీకాకుగా ఉండి గిల్లి కజ్జాలు పెట్టుకుంటాను. ఇవన్నీ సుందుడికి తెలుసు. అయినా నాకు సాయం చేయడు. నా కష్టాలు తీరిపోతే నేను మంచివాణ్ణైపోతాను. నేను మంచివాడైతే సుందుడికి నష్టం అని ఉపసుందుడు ఒకసారి ధర్మపురి గ్రామాధికారితో అన్నాడు. గ్రామాధికారి ఆశ్చర్యపడి, నీ మంచితనం వల్ల సుందుడికే నష్టం అని అడిగాడు. బొగ్గు పక్కన బూడిద కూడా వెన్నెలలా మెరుస్తుంది. మాను లేని చోట ఆముదపు చెట్టే మహావృక్షం. పండితులు లేని చోట అక్షర జ్ఞానమున్నవాడే కాళిదాసు. లేకుంటే సుందుడు చేస్తున్న మంచి ఏముంది? నా బోటివాడు పొరుగున ఉండటం వల్ల వాడే పని చేసినా నాతో పోలిక వచ్చి పొగడ్తలకు అర్హమవుతున్నది కాదనగలరా అన్నాడు ఉపసుందుడు. ఈ జవాబు గ్రామాధికారికి సబబుగా తోచింది. ఈ మాటలు ఆ నోట ఈ నోట నలిగి చివరకు సుందుడు ఉపసుందుడిని బొత్తిగా ఆదుకోవడం లేదని ప్రచారమయ్యింది. ఆ ప్రచారం ఒక రోజున సుందుణ్ణి చేరింది. సుందుడు ఆలస్యం చేయకుండా గ్రామాధికారి వద్దకు వెళ్ళాడు. ఊరి పెద్దల్ని ఉపసుందుణ్ణి పిలిపించమన్నాడు. అంతా వచ్చాక అతను ఉపసుందుడితో, నీ ఆదాయం ఎంత అని అడిగాడు. నెలకు 100 వరహాలన్నాడు ఉపసుందుడు. వ్యయం ఎంతంటే నెలకు 300 వరహాలన్నాడు. అప్పులున్నాయా అంటే 2000 వరహాలుందన్నాడు. అప్పుడు సుందుడు గ్రామాధికారితో, అయ్యా, ఉపసుందుడి అప్పు తీర్చేస్తాను. నాది నెలకు 1000 వరహాలు వచ్చే ఆస్తి, అది మీకు అప్పగిస్తాను. అందులో నుంచి ప్రతి నెల 500 వరహాలు ఉపసుందుడికిస్తూ ఉండండి. ఇక మీదట ఉపసుందుడు వ్యసనాలు విడిచిపెట్టాలి, గిల్లి కజ్జాలు మానాలి, తన వద్ద అదనంగా ఉన్న డబ్బుతో పరోపకారం చెయ్యాలి. ఇంతే నా షరతులు అన్నాడు. గ్రామాధికారి తెల్లబోయి, ఏవో గాలి కబుర్లు విని నీవిలా ఆవేశపడ్డం మంచిది కాదు అంటూ ఏదో చెప్పబోయాడు. సుందుడు ఆయనను మధ్యలో ఆపి, నేను ఉపసుందుడికి చాలాసార్లు సాయపడ్డాను. అయినా నా మీద దుష్ప్రచారం చేస్తే అంతా ఉపసుందుడినే నమ్మారు. ఉపసుందుడు దుష్టుడు అనడంలో సందేహం లేదు. మన సమాజంలో దుష్టుడి మాటకు విలువెక్కువన్న విషయంలోనూ సందేహం లేదు. ఉపసుందుడు తను దుష్టుడినని స్వయంగా ఒప్పుకున్నాడు. అందుకు కారణాలు చెప్పాడు. వాడు మంచివాడయ్యే అవకాశం నా ద్వారా లభిస్తే నాకు సంతోషం, అందుకే ఈ పని చేస్తున్నాను అన్నాడు. గ్రామాధికారి సుందుడిని మెచ్చుకుని, ఉపసుందుడి ఆరోపణలకు చక్కని సమాధానమిచ్చావు. ఇక మీదట అతను బుద్ధిగా ఉండకపోతే అతని బండారం బయటపడుతుంది. నీ బుద్ధి కుశలత మెచ్చుకుంటున్నాను. కానీ నీ ఆస్తిలో ఇంకా నెలకు 500 వరహాల వాటా నా వద్ద ఉండిపోతుంది కదా, దాంతో నీవిక్కడే ఉండి సుఖంగా జీవించవచ్చు కదా అన్నాడు.
దానికి సుందుడు, నేను పొరుగున ఉంటే ఉపసుందుడికి నాకు పోలిక వస్తుంది. నాతో అతడు సరిపోలడు. అందువల్ల అతడికి రావలసిన మంచి పేరు రాదు. అందుకే నేను ఈ గ్రామం విడిచిపోతున్నాను. అదీ కాక నాకు ఐహిక సుఖాల మీద ఆసక్తి లేదు. అరణ్యాలకు వెళ్ళి మహర్షులను ఆశ్రయించి జ్ఞాన సముపార్జన చేద్దామనుకుంటున్నాను. నా మిగతా ఆస్తిని గ్రామస్తుల మేలుకు ఉపయోగించండి. ఇది తిరుగులేని నా నిర్ణయం అని అప్పటికప్పుడు అవసరమైన పత్రాలు తయారు చేయించి గ్రామం విడిచిపెట్టాడు. ఆ తర్వాత సుందుడు ఒక కీకారణ్యం ప్రవేశించి ఒక మహర్షిని ఆశ్రయించాడు. ఆయన సుందుడిని కొన్ని ప్రశ్నలు అడిగాక, నాయనా, మేధావి అయిన మనుష్యుడు ఎన్నుకోవలసినవి రెండే రెండు మార్గాలు. ఒకటి తపస్సు చేసి ముక్తిని పొందడం, రెండవది యోగ విద్య ద్వారా జ్ఞాన సముపార్జన కావించటం. నీలో జ్ఞానతృష్ణ అమితంగా ఉన్నది. నువ్వు యోగివై ప్రజాహితం కొనసాగించు అంటూ అతన్ని తన శిష్యుడిగా చేర్చుకున్నాడు. అలా కొంతకాలం గడిచింది. అప్పుడు మగధ దేశాన్ని మహాగుప్తుడనే రాజు పరిపాలిస్తున్నాడు. 2 సంవత్సరాలుగా వానలు లేక రాజ్యంలో నీటికి తిండికి కొరత ఏర్పడింది. ఆ సంవత్సరం కూడా వానలు పడే సూచనలు కానరాక రాజు ఖిన్నుడై మంత్రులను సమావేశపరిచాడు. ఎవరికీ ఏమీ పాలుపోని పరిస్థితి. ఆ సమయంలో సుందుడక్కడికి వచ్చి రాజదర్శనం చేసుకుని ఆయనతో, మహారాజా, నువ్వు తప్ప పరిష్కరించలేని సమస్య ఒకటి వచ్చి పడింది. అది నువ్వు పరిష్కరిస్తే నేను నీకు నా శక్తి కొద్దీ సాయపడగలను అన్నాడు. వేషభాషలను ముఖ తేజస్సును బట్టి మహాగుప్తుడు సుందుడిని ఒక యోగిగా భావించి, మహానుభావ, మీ సమస్య చెప్పండి, పరిష్కరిస్తాను. నా సమస్యను తమరు పరిష్కరించలేరు కాబట్టి మీ సాయం నాకు అవసరం లేదు అన్నాడు. సుందుడు గంభీరంగా, ఇచ్చిపుచ్చుకోవడం మానవ ధర్మం. నీ సమస్య ఏమిటో చెప్పు, అది తప్పక నేను పరిష్కరిస్తాను అన్నాడు. మహాగుప్తుడు దేశంలో వానలు లేకపోవటం గురించి చెప్పాడు. దీనికి సుందుడు నవ్వి, ఇది నాకు చిటికెల మీద పని. ప్రకృతి శక్తులు కొన్ని సూత్రాల ఆధారంగా పనిచేస్తాయి. వాతావరణంలో అనుకూలత లోపించి మన దేశంలో వానలు లేవు. కొన్ని మంత్రశబ్దాలను ఉచ్చరిస్తే వాటి ప్రభావంతో వాతావరణంలో వర్షానుకూలత ఏర్పడుతుంది. అందుకు అనువైన స్థలం చూడాలి, అంతే అన్నాడు. మహాగుప్తుడు ఆశ్చర్యపడి, నా రాజ్యంలో వానలు కురిపిస్తే తమకు కనకాభిషేకం చేయించగలను అన్నాడు.
సుందుడు దానికి బదులివ్వకుండా కాసేపు కనులు మూసుకుని, రథం సిద్ధం చేయించు, శివపుత్ర గ్రామం శబ్దయజ్ఞానికి అనుకూల ప్రాంతం అన్నాడు. రథం సిద్ధమయ్యింది. జోడుగుర్రాల ఆ రథంలో సుందుడు, మహాగుప్తుడు మాత్రం కూర్చున్నారు. సుందుడి ఆదేశం ప్రకారం రాజు నిరాయుధుడుగా ఉన్నాడు. ముందు సారథి కూర్చుని గుర్రాలను అదిలించాడు. రథం బయలుదేరింది. ప్రయాణం సగం దూరం వెళ్లేసరికి ఉన్నట్టుండి గుర్రాలు పెద్దగా సకిలించి ఆగిపోయాయి. సారథి కంగారుగా, ప్రభూ, పులుల మంద ఒకటి బాటకు అడ్డంగా ఉన్నది అన్నాడు. సుందుడు, మహాగుప్తుడు అటుకేసి చూశారు. పెద్ద చిన్న కలిసి సుమారు 12 పులులు బాట మీద కాస్త దూరంలో ఉన్నాయి. జలాశయాలు ఎండిపోవడం వల్ల నీటిని వెతుక్కుంటూ అవి అక్కడికి వచ్చి ఉండవచ్చు. తమను సమీపిస్తున్న జోడు గుర్రాలు, ముగ్గురు మనుష్యులు వాటిలో ఉత్సాహాన్ని పుట్టించినాయి. సమయానికి ఆయుధాలు లేవని మహాగుప్తుడు కలవరపడ్డాడు. సుందుడు రథం దిగి మంత్రం జపిస్తూ ముందుకు వెళ్ళి పులులను సమీపించాడు. మహాగుప్తుడు నిర్విణ్ణుడై చూస్తూ ఉండగా పులులన్నీ ఒకదాని తర్వాత ఒకటిగా అతడి పాదాల ముందు మోకరిల్లి అక్కడి నుంచి సమీపారణ్యంలోకి వెళ్ళిపోయాయి. అప్పుడు రథం కదిలి సుందుణ్ణి సమీపించింది. సుందుడు రథమెక్కి, క్రూరమృగాలు కొన్ని సూత్రాలను అనుసరించి జీవితాన్ని గడుపుతాయి. శబ్దజాలంతో వాటిని అదుపు చేయటం యోగికి సాధ్యమవుతుంది అని రాజుకు చెప్పాడు. ఆ తర్వాత కొద్దిసేపటికి రథం శివపుత్ర గ్రామం చేరుకున్నది. ఆ సమయానికి గ్రామ పొలిమేరలో గ్రామస్తులు కొందరు హడావిడి పడుతూ కనిపించారు. సుందుడు వారిని విషయమేమిటని అడిగాడు. ఒక వృద్ధుడు సుందుడి వంక ఆశ్చర్యంగా చూసి, నువ్వుగాని యోగివి కాదు కదా అన్నాడు. సుందుడు తను యోగినని చెప్పాడు. అప్పుడు ఆ వృద్ధుడు, యోగి ఒకరు మా గ్రామం వస్తాడని, శబ్దయజ్ఞం చేసి వానలు కురిపిస్తాడని గ్రామదేవత గ్రామాధికారి కలలో కనిపించి చెప్పింది. శబ్దయజ్ఞం వల్ల దేశంలో వానలు పడతాయి, కానీ మా గ్రామంలో భూకంపం వస్తుందట. భూకంపం రాకుండా గ్రామాన్ని కాపాడాలంటే అదుగో ఆ మర్రి చెట్టు మొదల్లో ఉన్న రాతిని 6 అడుగుల ఎత్తుకు లేపాలట. గ్రామం వాళ్ళు ఇందాకటి నుంచి ప్రయత్నిస్తున్నారు. ఆ రాయి అంగుళం మేర కూడా కదల్లేదు అన్నాడు. అప్పుడు మహాగుప్తుడు ముందుకు వెళ్ళి ఆ రాతిని చూశాడు. అది ఎంతో పెద్దదిగాను బరువుగాను ఉన్నది. మహాబలవంతులెవరైనా దాన్ని కాస్త మేర కదపగలరేమో కానీ 6 అడుగుల ఎత్తుకు లేపడం అసాధ్యం. ఏం చేయాలా అని రాజు ఆలోచిస్తూ ఉండగా సుందుడు ఆయనను సమీపించి, మహారాజా, అన్ని పనులు బలంతో సమకూరవు. జ్ఞానశక్తిని ఉపయోగిస్తే కొండలను పిండి చేయవచ్చు. అణువులోంచి బ్రహ్మాండాన్ని సృష్టించవచ్చు.
నేను జ్ఞానశక్తితో ఈ రాతిని పైకి లేపుతాను, చూస్తూ ఉండు అంటూ కొన్ని మంత్రాలను ఉచ్చరించాడు. ఆ మరుక్షణం రాయి గాల్లోకి లేచి సరిగ్గా 6 అడుగుల ఎత్తుకుపోయి అక్కడ ఆగింది. గ్రామస్తులందరూ ఆనందంతో జయ జయధ్వానాలు చేశారు. ఆ తర్వాత సుందుడు శబ్దయజ్ఞం చేశాడు. అది ముగియగానే ఆకాశంలో ఒక మూల నల్లటి మబ్బు తునక కనపడింది. అది క్రమంగా పెద్దదయ్యి ఉన్నట్టుండి చల్లటి గాలి వీచింది. వాన చినుకులు ప్రారంభమయ్యాయి. శివపుత్ర గ్రామంలోనే కాదు, మగధ దేశమంతటా పౌరుల మనసు ఉప్పొంగిపోయేటంతగా వానలు పడ్డాయి. ఇది జరిగాక మహాగుప్తుడు కలవరపడుతూ సుందుడితో, మహానుభావ, తమరు సర్వశక్తిమంతులు. అవతార పురుషుడిలా నా రాజ్యంలో అడుగుపెట్టి నా పౌరుల కష్టాలు తీర్చారు. నేను సామాన్యుణ్ణి. తమ వల్ల కాని సమస్యను నేను పరిష్కరించగలనా అన్న బెంగ నన్నిప్పుడు వేధిస్తున్నది అన్నాడు. సుందుడు చిన్నగా నవ్వి రాజుకు ఉపసుందుడి కథ చెప్పి, వాడింకా నన్ను విడిచిపెట్టలేదు. యోగినై నేను అద్భుత శక్తులు పొందానని వాడికి తెలిసింది. వాడు అరణ్యంలోని నా ఆశ్రమానికి వచ్చి నన్ను యోగ విద్య నేర్పమని వేధిస్తున్నాడు. యోగ విద్యకు సంబంధించిన ఎన్నో రహస్యాలను నేను నా ఆశ్రమంలో భద్రపరిచాను. ఇంకా ఎన్నో రహస్యాలు నేను తెలుసుకోవలసి ఉంది. ఉపసుందుడు నన్ను చీకాకు పరచకుండా నా ఆశ్రమానికి రక్షణ కల్పించవలసిందని కోరడానికే నేను మీ దగ్గరికి వచ్చాను అన్నాడు. దీనికి మహాగుప్తుడు ఎంతో ఆశ్చర్యపడి, క్రూర మృగాలను శాసించగలరు, బండరాళ్లను గాలిలో తేల్చగలరు, ప్రకృతి శక్తుల్ని ప్రేరేపించగలరు. అటువంటి తమకు ఉపసుందుడి వంటి సామాన్యుడి విషయంలో నా సాయం కావాలా అన్నాడు. అందుకు సుందుడు 1-2 క్షణాలు మౌనంగా ఉండిపోయి తర్వాత రాజుకేసి గంభీరంగా చూస్తూ, రాజా, దేశానికి రాజుండగా దుర్మార్గులను శిక్షించటం నాకు తగని పని అన్నాడు. మహాగుప్తుడు మారు పలకకుండా అరణ్యంలోని సుందుడి ఆశ్రమానికి తగిన కట్టుదిట్టాలు చేసి ఉపసుందుడిని ఆ ప్రాంతాలకు వెళ్లకుండా శాసించాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, సుందుడు మంత్రోచ్చారణతో క్రూరమృగాలను దారి మళ్లించటం, పెద్ద రాతిని గాలిలోకి లేపడం, అలాగే శబ్దయజ్ఞంతో వానలు కురిపించటం, ఇవన్నీ గొప్ప యోగశక్తులు కలవాళ్ళు చేయగలిగినవే, కాదనలేం. అయితే నన్నొక సందేహం బాధిస్తున్నది. ఇన్ని మహత్తర శక్తులు కలవాడు ఒక దుర్మార్గుణ్ణి శిక్షించలేక రాజు సాయం కోరడం వింతగా లేదా? ఒకవేళ సుందుడు ప్రదర్శించినవన్నీ కనికట్టులాంటి క్షుద్రతాంత్రిక శక్తులు మాత్రమేనా?
ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, మనిషికి బుద్ధి, మెదడు, ఆలోచన శక్తి, మాట్లాడే నేర్పు ఇచ్చాడు భగవంతుడు. ఇవి కొన్ని సూత్రాలపై ఆధారపడి పనిచేస్తే వాడు సన్మార్గుడు. దుర్మార్గుడి ప్రవర్తన ఏ సూత్రాలపైన ఆధారపడి ఉండదు. జ్ఞానం, విజ్ఞానం, యోగ విద్య అటువంటి వారిపై ప్రభావం చూపించవు. సుందుడు తన యోగ విద్యతో ఉపసుందుడిని శిక్షించగలడేమో కానీ బుద్ధిని మార్చలేడు. పైగా ఎట్టి పరిస్థితుల్లోనూ యోగి అయిన వాడు తన స్వార్థం కోసం ఎదుటివాణ్ణి తనకై తాను శిక్షించకూడదు. అందువల్ల అతడి యోగ విద్యా శక్తులు మొక్కపోయే ప్రమాదమున్నది. ఆ కారణం చేతనే సుందుడు రాజు సాయం కోరాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.